book if you want to go from hyderabad to all over india with lowest better price top rating drivers with the safety features unit bus cab to get more details just go to play store download the app, your cabs కారణమేన వ్యక్తి తన అనుచరణలపై చెరిలు తీసుకోవాలని కోరుతూ అంబేద్కర్ కోనసమజిల్లా రాయవరం మండలం పసలపూడికి చెందిన కొవ్వూరు శ్రీలక్ష్మి సోమవారం జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసింది ఈ నేపథ్యంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ టీడీపీలో చురుకుగా వ్యవహరిస్తున్న తనపై పగబట్టిన వైసీపీ కార్యకర్త కోరుకొండ రమణ తన అనుచరులతో కలిసి అకారణంగా తన ఇంటిపై మరణాయుధాలతో దాడి చేసి తన తండ్రిని హత్య చేయడమే కాకుండా తన సోదరిని తీవ్రంగా గాయపరిచారని తెలిపారు తమ కుటుంబానికి అన్యాయం చేసిన వైసీపీ కార్యకర్త కోరుకొండ రమణ అతని అనుచరులపై చర్యలు తీసుకుని తమ కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని ఎస్పీని కలిసి వినతి పత్రం అందించానని శ్రీలక్ష్మి పేర్కొన్నారు ఇప్పటికే ఈ విషయాన్ని ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ హోం మంత్రి అరిత కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ లకు తెలియజేశారని ఆమె వెల్లడించారు నమస్తే అండి నా పేరు శ్రీలక్ష్మి అండి అంటే మాది రాయవర్ మండలం మా పట్ల నా కుటుంబ పట్ల చాలా అన్యాయం చేశారు సార్ వైసీపీలో పనిచేసే కోరుకుండ రమణ సార్ కోరుకొండ రమణకి ఒక ఇరవై మంది వాళ్ళు చుట్టాలే సార్ వాళ్ళ చుట్టాలైతే నేను పార్టీలో నేను యాక్టివ్గా ఉంటాను సార్ నేను తెలుగుదేశం పార్టీలో కానివ్వండి తెలుగుదేశం పార్టీలో కానివ్వండి మన జనసేనలో కానివ్వండి నేను యాక్టివ్గా తిరుగుతాను సార్ మా నాన్నగారు కూడా తిరిగే వాళ్ళే సార్ అయితే సార్ చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ జరుగుతుంది అంటే ఒక ఆరు నెలలు సంవత్సరం ఇంకెంటే సార్ నేను మీటింగ్ అని అటెండ్ అని చెప్పేసి వెళ్తే నన్ను మధ్యలోనే పోలీసు వారు ఆఫ్ చేసి నన్ను అరెస్ట్ చేసి నన్ను ఒక ఫిఫ్టీన్ డేస్ ఎండీ పంపించలేదు సార్ నేను ఎటువంటి తప్పు చేయకు కేవలం చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వెళ్తున్నానని చెప్పేసి సార్ అప్పటి నుండి కూడా సార్ మా ఇంటికి కోల్పండా వాళ్ళ మనుషులు తీసుకుని వెళ్ళి సార్ మా ఇంటి మీదకి సార్ మాకు గొడవలకు ఎట్లాంటి సంబంధం లేదు సార్ సిసి కెమెరాలు ఉన్నాయి సార్ మా ఇంటికి సీసీ కెమెరాలు బద్దలు కొట్టి సార్ కోరుకొండ రమణ కోరుకొండ రమణ కొట్టి సాగి బొంగ మారిను వీళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు సార్ సార్ వీళ్ళందరికీ కూడా గంజాయి అలవాటు ఉంది సార్ గంజాయి అలవాటు ఉంది ఒక రౌడీ సార్ మా ఇంటి మీదకి వెళ్ళి హెల్త్ కూడా ఖరాబ్ అయిపోయింది సార్ మాత్రం ఫస్ట్ పై లాక్ వచ్చేసి సార్ నైట్ తొమ్మిది గంటలు సార్ బట్టలు ఇప్పి పొట్టి లాట్కి వచ్చేసి మాత్రం పాడేస్తారు సార్ మా నాన్నగారు నేను సార్ గార్డుతో కత్తులతో పోసేసిన నా దగ్గర ప్రతి ఎవిడెన్స్ ఉంది సార్ వీడియోలు ఉన్నాయి ఆడియోలు ఉన్నాయి నా కోసం సార్ నేను మ్యారేజ్ చేస్తే నా బయట మీద నేను బ్రద్దు పార్టీ ఆఫీస్లో పని చేసుకుంటున్నాను సార్ నా కోసం వీడియోలే సార్ వాళ్ళకి ఏం రేట్స్ ఉన్నాయి సార్ ఈ బయటకి మనసు బ్యాడ్గా ప్రసారాలు సార్ ఎంత బ్యాడ్ అంటే సార్ ఈ రోజు నేను సూసైడ్ చేసుకుందాము అని అనుకుంటాను కానీ నేను సూసైడ్ చేసుకోను సార్ ఒక ధైర్యంగా పోరాడతాను ఈ రోజు నాడు నా నా అన్న నా దేవుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ముఖేష్ అన్న ఉన్నారు అలాగే అనిత మేడు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు అలాగే వాసన్ సెట్ సుభాష్ సార్ మంత్రి గారు మంత్రి గారు నాకు ఎంతో నాకు ధైర్యాన్ని ఇచ్చారు ఈ రోజు నాడు నేను ప్రతి అడుగు నేను ముందుకు ధైర్యంగా చేస్తాను ధైర్యంగా పోరాడతాను మా నాన్నను మాకు లేఖంగా చేశారు సార్ చిన్నప్పుడే మా నాన్న చిన్నప్పుడు మా అమ్మ చచ్చిపోతే అడిగి కొచ్చి పెంచారు సార్ మా నాన్నగారు పెద్ద మనిషి సార్ ఎట్టు గొడవ ఒకటి అయితే మా ఇంటి మీద కొంచెం దౌర్ధన్యం చేసి మా నాన్నగారిని చంపేశారు సార్ తరలతో కొట్టి కత్తిలతో నరికి మా నాన్నగారు చంపేశారు ఇప్పటికి కూడా కోర్టు రాలేదు సార్ ఇప్పుడు కూడా మా నాన్నగారిని ఎవరైతే కొట్టారో వాళ్ళని అర్థ చేయలేదు సార్ మాకు నా ఏం చేస్తారు అని చెప్పేసి జిల్లా ఎస్పీ దగ్గరికి వచ్చాం సార్ ఎందుకంటే మన లోకేషన్ అన్న కూడా ఫోన్ చేయడం జరిగింది అనిత మేడంకి అనిత మేడం గారు కూడా సార్తో మాట్లాడారు నాకు న్యాయం చేయాలి న్యాయం జరగలేని రోజు నేను ఇక్కడే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం సార్ నాకు ఎందుకంటే ఇప్పుడు నేను అలా అనుకుంటున్నాను కానీ ఎందుకంటే నా దేవుడు మా అయ్యగారు నా నా అన్న చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు మా అక్క అనిత మేడం ఉన్నారు మా అన్న మన మంత్రి గారు సెట్ సుభాష్ గారు ఎలా అంటే సార్ నా ప్రాబ్లం చెప్పుకోవడానికి నేను మొన్న బుధవారం నాడు వెళ్ళాను సార్ ఆయన అసలు ఎలా అంటే నేను ఏడుస్తూ ఏడుస్తుంటే ఒక నార్మల్ మనిషిగానే వచ్చి అసలు నాకు ఆయనలో ఒక దేవుడు కనిపించాడు నేను ఇంతమంది గతంలో నేను వైసీపీ మనిషిని చూసానే కానండి వాళ్ళు ఎట్లా అంటే అండి నేను ఈ ప్రాబ్లం చెప్పుకోవడానికి నేను వెళ్తే నన్ను ఒక కుక్కను చూసినట్టు చూసారు సార్ సార్ ఇదే సార్ మా నాన్న ఇలా కొట్టారు సార్ అని నేను చెప్పడానికి వెళ్తే వేణు మంత్రి అంటే సార్ వైసీపీ వాడు నా మా ఒక కూడా వినకుండా ఏడుస్తూనే ఏడుస్తున్న ఎంతే సార్ ఒక్కొం కన్నెంట్టు కంటే సార్ సార్ మమ్మల్ని కానీ ఈ రోజు నాడు ఈ ప్రభుత్వం వచ్చిన రోజునాడు ఎంతోమంది ఆడోళ్ళకి ఎంతోమంది అక్రమైన కేసులు పెట్టేసిన వాళ్ళకి ఈ మన తెలుగుదేశం వచ్చేటప్పుడు ఊపిరి వస్తున్నాయండి ప్రాణాలు ప్రాణాలు వేసి వస్తున్నాయి అలానే నేను వాసన చెట్టు సుభాష్ గారిని మంత్రి గారిని కలిసిన తర్వాత నాకు ఒకటే ధైర్యం తెల్లేని బలం వచ్చింది ఎందుకంటే మా పట్ల జరిగిన అన్నీ ఏ కుటుంబాన్ని జరగకూడదు నా తమ్ముడికి ఉబ్బు బొంగ పెద్ద పెద్దన్న కూడా వాళ్ళ కూతురు మీద రేపు చేసి పెట్టాడు ఎట్టి మంటి ఎంపడి లేదు సార్ మాది తప్పు అయితే మమ్మల్ని ఏమైనా చెయ్యండి దానికి మేము రెడీ ఉంటాము మేము ఉన్నదే ముగ్గురు నేను ఐడవాళ్ళు ఉంటాను మా అక్కకు భర్త లేడు నా తమ్ముడు ఉబ్బు కామరి మా నాన్నకి డెబ్భై సంవత్సరాలు మా నాన్న మీద రేప్ కేసు ఎట్టాడు పెద్ద పెద్దన్నవాడు వాళ్ళ కూతురు వాళ్ళ కూతురు చూసి ఎంత దౌర్జన్యం సార్ ఆ ఈ పెద్ద పెద్దన్నవాడు ఈ వైసీపీ సంబంధించిన కోరుకొండ రాముడ బాంబరిది సొంతమైన బాంబరిది సొంతమైన అండి వాడు డబల్ గేమ్ ఈ బొంగ పెద్ద పేటను ఎంత నశించిపోయి పేటను ఎంత దారుణం చేస్తే రక్తకొల్ల చేసేసారు సార్ నాపై అదే రోజు సంవత్సరం కింద నాపై నరసిదా చేసే రోజునే నీళ్ళ మీద పోలీసు వారే రిమాండ్ పంపించుంటే ఈ రోజు నాడు నా ఇంటి మీదకి వెళ్ళి నా ఎక్కను బట్టలు ఇప్పి కొట్టి మా నాన్నని చంపకుండా ఉండేవాళ్ళు సార్ ఈ ఆ రోజు నేను కోరుకున్నాను ఈ రోజు నేను కోరుకుంటున్నాను పోలీసు వల్లి తప్పుకుందా లేదా అది దేవుడు చూసుకుంటాడు ఇప్పుడు నా కోరిక ఏంటంటే ఈ కోరుకున్న రమణ వాళ్ళని ఈ రమణ మనుషులు మా నాన్న చెప్పిన